ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను లింగోద్భవం ఎలా జరిగింది, మహాశివరాత్రి యొక్క విశిష్టత మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కొద్ది నిమిషాల్లో లింగోద్భవం గురించి నేనైతే దానికి సంబంధించిన కథనైతే మీ అందరికీ తెలియజేస్తాను.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? దాని విశిష్టత ఇప్పుడు మీ అందరికీ తెలియచేస్తాను. మీ పూజ ఎలా జరిగిందో కామెంట్ చేసేయండి. శివరాత్రి రోజు లింగోద్భవ కాలం వచ్చేసి ఈరోజు రాత్రి పన్నెండు తొమ్మిది నుంచి పన్నెండు యాభై తొమ్మిది వరకు. శివరాత్రి మొత్తం జరుపుకోలేని వారు ఈ కొంత సమయంలో అయినా శివునికి అభిషేకం చేస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడైతే మనం లింగోద్భవం ఎలా జరిగింది, దాని వెనకాల ఉండే కథ అనేది నేను ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేస్తాను. హిందువులు పండగల్లో సంక్రాంతి తర్వాత వచ్చే ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. ప్రతి మాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశి రోజును మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాము. అయితే మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. శివపురాణం ప్రకారం మహాశివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించినట్లు తెలుస్తుంది. అసలు మహాశివరాత్రి పండగ ఎందుకు జరుపుకుంటాం, మహాశివరాత్రి విశిష్టత ఏంటి అనే వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాము. మహాశివరాత్రి విశిష్టత. సాధారణంగా మనం ప్రతి పండగను పగలు మాత్రమే జరుపుకుంటాము. శివరాత్రి పండగను మాత్రం రాత్రిపూట రాత్రిపూట జరుపుకుంటాము. అదే ఈ పండగ యొక్క విశిష్టత. హిందూ సాంప్రదాయం ప్రకారం అందరి దేవుళ్లను విగ్రహ రూపంలో ఆరాధిస్తే శివుణ్ణి మాత్రం లింగాకారంలో పూజిస్తాము.
శివలింగం ఆవిర్భవించిన ఘట్టం. మన పురాణాల్లో శివరాత్రి పండగ గురించి, శివలింగం ఉద్భవం గురించి వర్ణించే అనేక కథలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం ఇప్పుడు మనం కథనం ఏంటో తెలుసుకుందాము. ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్ప అనే చర్చ మొదలైంది. చర్చగా మొదలైన ఈ విషయం చిలికి చిలికి గాలివానగా మారింది. ఎవరికి వారు తామే గొప్ప అంటూ కలహించుకోవడం మొదలుపెట్టారు. శివుని మధ్యవర్తిత్వం. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం తీవ్ర స్థాయికి చేరుకుంది. ఇది చూసి ఇతర దేవతలు భయపడి శివుని మధ్యవర్తిత్వం చేయమని కోరారు. వారి పోరాటం వ్యర్థమని తెలియక చెప్పటా తెలియచెప్పడానికి శివుడు బ్రహ్మ మరియు విష్ణువు మధ్యలో ఒక అగ్నిస్తంభంలాగా లింగాకారంలో ఆవిర్భవించారు. ఆది అంతములను కనుగొనమన్న మహాపరమేశ్వరుడు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు ఒక పరీక్ష పెట్టారు. ఎవరైతే ఈ అగ్నిస్తంభం ఆది అంతాలను కనిపెడతారో వారే గొప్పవారని శివుడు చెబుతారు. అప్పుడు బ్రహ్మ అంశరూపంలో అగ్నిస్తంభం అంతాన్ని కనుక్కోవడానికి పైకి, విష్ణువు వరాహ రూపంలో అగ్నిస్తంభం మొదలు కొను మొదలు కనుగొనడానికి కిందికి వెళ్తారు. కానీ వారు ఆ స్తంభం యొక్క ఆదిని కానీ అంతాన్ని కానీ కనుగొనలేకపోయారు. వేల మైళ్ళ దూరం ప్రయాణించినా కూడా వాళ్ళకి ఆ ఆది అంతం అనేది కనిపించలేదు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు బ్రహ్మ కపట బుద్ధి. అంతటా బ్రహ్మ శివుని కనుగొ కొనగొనే మార్గంలో తనకు కనిపించిన కేతకి పుష్పాన్ని, కామధేనువుని తాను ఆ స్తంభం యొక్క అంతాన్ని చూసినట్లు శివుని దగ్గర సాక్ష్యం చెప్పమని కోరాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ తాను ఆ అగ్నిస్తంభం యొక్క అంతాన్ని చూశానని చెప్పగా విష్ణువు బ్రహ్మ గొప్పతనాన్ని గుర్తించి ఆయనకు షోడశోపచార పూజ చేస్తాడు. కేతకి పుష్పం కామధేనువుని సాక్ష్యం కోరిన శివుడు అగ్నిస్తంభం అంతాన్ని బ్రహ్మ చూశాడని చెప్పినా కేతకి పుష్పాన్ని కామధేనువు శివుడు వివరముగా అడగగా బ్రహ్మ అగ్నిస్తంభం అంతాన్ని చూడడం నిజమేనని మొగలి పువ్వు చెబుతుంది.
కామధేనువు మాత్రం బ్రహ్మ అగ్నిస్తంభం అంతం చూడడం నిజమేనని తల ఊపి, నిజం కాదని తోకను అడ్డంగా ఊపింది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోప్పడతాడు. విష్ణువుకి వరం ఇస్తారనమాట. మోసం చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడిగా ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణువు బ్రహ్మ సాకారుడైన శివునకు నమస్కరిస్తాడు. శివుడు విష్ణువు సత్యవాకాన్ని వాక్యాన్ని సంతసించి ఇక నుండి తనతో సమానమైన పూజ కైంకర్యాలను విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకు ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మకు శాపం. ఆ సమయంలో శివుడు కోపంతో బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శిక్ష విధించెను. ఆనాటి నుంచి ఎవరు బ్రహ్మను పూజించరని, బ్రహ్మకు అసలు ఆలయాలే ఉండవని శివుడు శాపం ఇచ్చెను. అందుకే బ్రహ్మకు ఆలయాలు కానీ పూజలు కానీ ఉండవు. కేతకి పుష్పాన్ని కామధేనువును శపించిన శివుడు అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు కోపోద్రిక్తుడై శివుడు ఆనాటి నుండి మొగలి పువ్వుకు పూజార్హత లేదని, అలాగే గోవు తోకకు మాత్రమే పూజ ఉంటుందని శపిస్తారు. లింగోద్భవ కాలం. ఇలా పరమశివుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిస్తంభంలా లింగాకారంలో ఆవిర్భవించిన మాఘ బహుళ చతుర్దశి రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఆనాటి నుండి పరమశివుని ఆద్యంతరహితుడని పూజించసాగారు. అంటే ఆది కాని అంతం కాని లేని దేవుడని అర్థం. ఆలయాల్లో అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజు ఈ లింగోద్భవ ఘట్టాన్ని విన్నవారికి, చదివిన వారికి శాశ్వత శివ సాయుధ్యం లభిస్తుందని శాస్త్రవచనం. ఓం నమః శివాయ. చూసాం కదా మనం శివరాత్రి యొక్క ప్రాముఖ్యత, అలాగే లింగోద్భవం గురించి తెలుసుకున్నాం కదా. మీ శివరాత్రి ఎలా జరిగింది, అలాగే ఈరోజు ఎంతమంది జాగరణ చేస్తున్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లింగోద్భవ కథనాన్ని కొంతమందికైనా షేర్ చేయండి, తెలిసినట్టు ఉంటుంది కదా. సో ఇంతటితో లైవ్ ఆపేస్తున్నాను. Thanks for watching.